నమస్కారం అండి ఈ పాట రాజకోట రహస్యం అనే చిత్రంలో ఘంటసాల సుశీల గారు పాడిన పాట నెల వంక తొంగి చూసింది చలి గాలి మేను సోకింది మనసైన తెలువ కనులందు నిలువ తను వెళ్ళ పొంగి పూచింది నెల వంక తొంగి చూసింది చలిగాలి మేను సోకింది చిరునవ్వు లొలుక చెలికాడు పలుక నిలు వెళ్ళ వెళ్ళి విరిసింది నెలవంక తొంగి చూసింది ఏ జన్మలోని వరమో ఈ జన్మలోన దొరికే ఏ జన్మలోని వరమో ఈ జన్మలోన దొరికే ಪೂಲನೋಮ ಫಲಮೋ ನೀರೂಪಮಂದು ನಿಜೇ ಸುಡಿಗಲುಲೈನ ದಡಿ ವಿಡಿ ಬಂಧಮೇ ಬೆಲಸೆ ನಿಲುವಂಕೆ ತೊಂಗಿ ತೂಕ ಚಲಿಗಾಲಿ ಮೇನು ಸೋಕಿ ಆನಾಟಿ ಬಲಪು ಪಾಟ ఈనాటి బ్రతుకుబాట వలపు పాట ఈనాటి బ్రతుకుబాట ఆనాటి కలవరింత ఈనాటి కౌగిలింత ఏ నాటికైనా ఏ తోటనైనా విడిపోని దోయి మన జంట నిలవంక తొంగి చూసింది చలి గాలి మేను సోకింది చిరునవ్వు చెలికాడు పలుక వెల్ల విరిసింది నిలవంక తొంగి చూసింది చలి మేను సోకింది